నమస్తే, YLR న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. సంక్రాంతి సంబరాలకు ముందుగానే ఎల్లారెడ్డి జీవదాస్ హైస్కూల్ మైదానం రంగుల మేళవగా మారింది. సాంప్రదాయాలు, సృజనాత్మకతకు వేదికగా కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కుర్మ సాయిబాబా తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా నిర్వహించిన ముగ్గుల పోటీలు అద్భుతంగా ఆకట్టుకున్నాయి. చిన్న పెద్ద తేడా లేకుండా పెద్ద సంఖ్యలో మహిళలు, యువతులు అందమైన ముగ్గులు వేశారు. ముత్యాల ముగ్గులతో రంగుల ప్రపంచాన్ని తీర్చిదిద్దిన ఈ పోటీలో ప్రతిభావంతుల పోటీ చూసిన వారి మది పులకించింది. అమ్మమ్మల సాంప్రదాయాలను, అమ్మాయిల సృజనాత్మకతను చూపించేలా మహిళలు గొప్ప ముగ్గులు తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమానికి Yellareddy DSP Srinivasulu, municipal chairman Padma Srikanth, AMC chairman Rajitha Venkatramareddy ముఖ్య అతిథులుగా హాజరై విజేతను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాసులు మాట్లాడుతూ ముగ్గులు తెలుగుదనానికి అద్దం పడతాయి, ఇలాంటి పోటీలు సాంప్రదాయాలను గౌరవించే స్ఫూర్తిని అందిస్తాయి అని కొనియాడారు. మున్సిపల్ చైర్మన్ పద్మ శ్రీకాంత్ మాట్లాడుతూ సాంప్రదాయాలతో పాటు మహిళల ప్రతిభకు ఇలాంటి కార్యక్రమాలు ప్రోత్సాహం అందిస్తాయి అన్నారు. సంక్రాంతి ఆనందాన్ని ముందుగానే ఆవిష్కరించిన ముగ్గుల పోటీలు ప్రతిభావంతులను గుర్తించి బహుమతులను అందించారు. మొదటి బహుమతి నవనీత, రెండో బహుమతి మౌనిక, మూడవ బహుమతి అక్షయ, నాలుగో బహుమతి స్వప్న అందుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు వినోద్ గౌడ్, మహిళా అధ్యక్షురాలు వాసవి గౌడ్, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అరుణ, కౌన్సిలర్ నీలకంఠం, నాగం గోపికృష్ణ, సుఖేందర్ రెడ్డి, మాజీ market committee chairman Venkatramareddy, Vidyasagar, Govind, Nagam Srinivas, Ganesh, Siddhu, Mahipal తదితరులు పాల్గొన్నారు.